Hi hello welcome back to MANA ARADHYA T V. ఈరోజు వ్యవసాయానికి సంబంధించిన వీడియో. నేను గతంలో ఒక వీడియో తీసిన, అది ఒకే స్ప్రింక్లర్తో రెండు ఎకరాలు నీటిని ఎట్లా సప్లై చేస్తున్నా, ఏంది, ఏ ఏ పంటలు వేసినా అనేసి ఒక వీడియో తీసిన. ఈరోజు ఏంటంటే ఆ రెండు ఎకరాలతో పాటుగా ఇంకొక ఎకరం కూడా యాడ్ చేసిన అన్నమాట. దాంట్లో కూడా నువ్వు పంట వేసినాం. అసలు ఒక్క స్ప్రింక్లర్తో మూడు ఎకరాలు పండించవచ్చా, పండించరాదా అనేది రైతు సోదరులకు చాలామందికి డౌట్ అన్నమాట. అంటే ఒక్క స్ప్రింక్లర్తో నాకు నా అనుభవం ప్రకారం చెప్తున్నా, నేను ఒక టూ ఇయర్స్ నుంచి ఒక స్ప్రింక్లర్తో ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల వరకు అయితే పంట సాగు చేస్తున్నా. అయితే ఇక్కడ ఇంకొక ఎకరం యాడ్ చేయడానికి కారణం ఏంటంటే రెండు ఎకరాల్లో వేసినటువంటి నువ్వు పంట దాదాపు రెండు తడులు అయిపోయినాయి. అది దాదాపు ఒక జానుడు వరకు పెరిగింది నువ్వు పంట. దానికి ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, వాటర్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వాటర్ లేకున్నా ఇబ్బంది ఏం లేదు. అందువల్ల అటు కింది భాగంలో ఉన్నటువంటి ఇంకొక ఇంకొక ఎకరాన్ని కూడా ట్రాక్టర్తో దున్నిపియడం జరిగింది. దాంట్లో కూడా ఆల్రెడీ నువ్వు పంట వేసినాం, దాంట్లో ఆల్రెడీ స్ప్రింక్లర్ నడుస్తుంది. అదంతా కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ చాలామంది రైతు సోదరులకి ఏంటంటే ఒక ఒక స్ప్రింక్లర్తో ఇలా సాధ్యమవుతుందా అనేది చాలామంది రైతులకు కొంత కన్ఫ్యూజ్ ఉంటుంది అన్నమాట. కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు, మీ దగ్గర ఎంత వాటర్ ఉంటే అంత వాటర్తో ఖచ్చితంగా ఒక రెండు మూడు ఎకరాల వరకు అయితే సరిపెట్టుకోవచ్చు. మినిమం ఒక స్ప్రింక్లర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ నడవాలి, అది మెయిన్ గుర్తుపెట్టుకోవాలా. రన్నింగ్లో ఆగుతూ నడుస్తూ ఆగుతూ నడుస్తూ ఉంటే కనుక అది సాధ్యం కాదు. డే అండ్ నైట్ మాత్రం కంటిన్యూగా ఒక స్ప్రింక్లర్ మాత్రం నడవాలి. అట్లా అయితేనే మూడు ఎకరాలు రెండు ఎకరాల వరకు అయితే సాగు చేసుకోవచ్చు ఈజీగా. అది చాలామంది కూడా నాతో కొంతమంది అన్నారు, ఒక్క స్ప్రింక్లర్తో ఎలా చేస్తున్నావు, అది ఎట్లా చేసినావు అనేది చాలామంది నన్ను అడిగారు ప్రత్యక్షంగా. వీడియో గతంలో వీడియో చేసిన వీడియోను చూసిన వాళ్ళు కొంతమంది అడగడం జరిగింది. దాన్ని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసిన. అది నా దగ్గర ఉన్న మోటార్ ఏంటంటే మనం దాదాపు అందరి ఇళ్ళలో పెట్టుకునేటువంటి చిన్న మోటార్ అనమాట. త్రీ హెచ్పో టెన్ హెచ్పో ఇట్లా ఉంటుంది. కొంచెం ప్రెషర్ బాగా ఉండాలి, చిన్న మోటార్ కానీ ప్రెషర్ ఉండాలి. దానికి చిన్న పైప్కు హార్డ్వేర్ షాపుల్లో దానికి తగినటువంటి ఒక కప్లింగ్ దొరుకుతుంది. కప్లింగ్కు దీన్ని జాయింట్ మంచిగా మంటతో కాల్చి దాన్ని డైరెక్ట్ కప్లింగ్కు తొడిగేయాలన్నమాట. గట్టిగా ఊడిపోకుండా గట్టిగా చేయాలి. గట్టిగా బిగించిన తర్వాత దానికి మనం స్ప్రింక్లర్ అయితే ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుంటే ఒకటి వెనకాల దట్ట పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే వాటర్ అనేది మెయిన్గా లీక్ కాకుండా చూసుకోవాలన్నమాట. వాటర్ లీక్ కాకపోతే స్ప్రింక్లర్ చాలా దూరం వరకు కూడా మనకు వాటర్ అనేది సప్లై అవుతుంది. సో అది ఇవాళ రైతు సోదరులకైతే చెప్పేది ఏంటంటే, మీ దగ్గర మీ బోర్లో కానీ, మీ బోర్లో బావులు అయితే ఎండిపోతాయి ఎండాకాలంలో. బోర్లో ఎన్ని వాటర్ ఉంటే అంత వాటర్తో ఒక ఎకరం అయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు అయితే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అయితే మూడు ఎకరాలు. ఒక స్ప్రింక్లర్ ఉన్న వాళ్ళు అయితే మూడు ఎకరాలు ఈజీగా పండించుకోవచ్చు. అది కూడా మంచి భూముల్లో, వాటర్ అనేది నిలుపుకునే భూముల్లో అయితే ఇది సాధ్యమవుతుంది. ఇది తొందరగా ఎండిపోయే భూముల్లోనైతే ఇది సాధ్యం కాదు. ఇది కూడా రైతు సోదరులందరూ కూడా గమనించాల్సిన విషయం అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇది నేను కొత్తగా నువ్వు పంట మరో ఎకరంలో సాగు చేస్తున్నాను చెప్పాను కదా, ఇక్కడే అది. ఇదే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయిపోతుంది, ఒక వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కనబడేదేమో మనం స్టార్టింగ్లో వేసినటువంటి నువ్వు పంట. దీంట్లో మనం ఒకసారి అయితే కలుపు తీసుకోవాలి ఖచ్చితంగా. కలుపుకు సంబంధించిన వీడియో సపరేట్గా నేను చేస్తాను రైతు సోదరుల కోసం. ఇప్పుడైతే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.